నమస్తే, welcome back to my channel. Vegetarians కోసం ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నా. పన్నీర్ టిక్కా మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తా. ఫస్ట్ అయితే వన్ కప్ పెరుగు తీసుకోండి. తీసుకొని మంచిగా బీట్ చేసుకోండి. బాగా బీట్ చేసుకొని సైడ్కి పెట్టుకొని పన్నీర్ని స్క్వేర్గా కట్ చేసుకోండి. మీ ఇష్టం ఎలా కట్ చేసుకున్నా ఓకే, స్క్వేర్గా కట్ చేసుకుంటే చూడడానికి బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే ఒక two onions, capsicum, one tomato అయితే తీసుకోండి. తీసుకొని బాగా మంచిగా పీల్ చేసుకొని ఇక్కడ చూపించాను కదా, అలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్ అయితే లేయర్స్ లేయర్స్గా తీసుకొని మొత్తాన్ని ఒక సైడ్కి అయితే పెట్టేయండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. కడాయి కొంచెం హీట్ ఎక్కాక అందులో one and half teaspoon besan అయితే తెలుసు కదా శనగపిండి, అదైతే వేసుకొని ఫ్రై చేసుకోండి. అది బాగా ఫ్రై అయ్యాక సైడ్కి పెట్టేసి ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో కొంచెం పెరుగు, వేయించి పెట్టుకున్న శనగపిండి, కొంచెం వాము, కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే హాఫ్ లెమన్ని జ్యూస్ తీసుకొని వేసుకుంటున్నా. హాఫ్ లెమన్ సరిపోతుంది. అదంతా వేసాక బాగా బీట్ చేసుకోండి. బాగా మిక్స్ అయ్యాక one by fourth tablespoon pepper powder వేసుకోండి. అంతకంటే ఎక్కువ వేసుకుంటే ఘాట్ అయిపోతుంది. నా దగ్గర అయితే పన్నీర్ మసాలా ఉంది, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. లేకపోతే ఓన్లీ గరం మసాలా వేసినా కూడా చాలా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇంకైతే ఇప్పుడు ఇంకొకసారి బీట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. అందులోనే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి వేసాక పన్నీర్ అయితే యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి మంచిగా మ్యారినేట్ చేయండి. బాగా మ్యారినేషన్ అయ్యాక ఇప్పుడైతే మీరు కట్ చేసి పెట్టుకున్నారు కదా వెజిటేబుల్స్, అవి కూడా అందులో వేసేసి ఇంకొకసారి అయితే మ్యారినేట్ చేసుకోవాలి. బాగా మ్యారినేట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టండి. కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేస్తే మళ్ళీ ఎక్కువ ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పన్నీర్ అయితే ఆయిల్ తీసుకోదు, అందుకని చెప్పి ఆయిల్ తక్కువ వేసుకుంటేనే బెస్ట్. ఇంకా వేసుకున్నాక జస్ట్ నార్మల్గా కలిపేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి కాసేపు అయితే వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. అలా నెమ్మది నెమ్మదిగా స్లో స్లోగా టర్న్ చేయాలి. అలా టర్న్ చేస్తూ మళ్ళీ మూత పెట్టేసి ఉంచేయాలి. ఇప్పుడైతే ఒక మిక్సర్ తీసుకొని అందులో కొన్ని కాజుస్, వన్ టమాటా తీసుకొని మిక్సీ చేసుకొని ప్యూరీ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మూత తీస్తే చూడండి కిందన పన్నీర్ అదంతా మంచిగా ఫ్రై అవుతుంది. అదైతే స్లో స్లోగా టర్న్ చేసుకోవాలి. బాగా తిప్పాము అంటే మొత్తం పోతుంది. ఒక గరిటె తీసుకొని బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి మిక్సర్ని అంతా తీసి సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఒక ఆనియన్ తీసుకొని ఫైన్గా చాప్ చేసుకొని అయితే ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యాక అందులోనే మనమైతే ప్యూరీ మిక్స్ అయితే సైడ్ పెట్టుకున్నాం కదా, అది కూడా మిక్స్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ అయ్యాక అందులో కొంచెం కారం వేసుకొని, మీకు ఉప్పు సరిపోతే ఓకే, సరిపోకపోతే ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని అది బాగా మరుగుతున్నప్పుడు మీరైతే సైడ్ పెట్టుకున్నారు కదా, ఆ సైడ్ పెట్టుకున్న మిక్సర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. పన్నీర్ కర్రీని యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేయండి. మిక్స్ చేసి బాగా కలుపుకొని మూత పెట్టేయండి. చూడండి, తీసి చూసాక ఒక సిమ్లో పెట్టుకుంటే బాగా గ్రేవీ అనేది మనకి రెడీ అయిపోతుంది. తీసి చూస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కసూరి మేతి వేసుకుంటే ఇంకా సూపర్గా అదిరిపోతుంది. Okay, bye bye. Subscribe my channel.